maagulf news కు స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. సౌదీ అరేబియాలో హౌజ్ హోల్డ్ ఓనర్షిప్ రేట్ రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి అరవై ఐదు పాయింట్ నాలుగు శాతానికి చేరుకుంది. Saudi vision household ownership rate రెండు వేల ముప్పై నాటికి హౌసింగ్ ప్రోగ్రాం వార్షిక నివేదికను విడుదల చేసింది. ఇక గత పదేళ్లలో లక్ష ఇరవై రెండు వేల కంటే ఎక్కువ కుటుంబాలు ఈ పథకం ద్వారా టే ఎక్కువ అర్హత కలిగినట్టు కుటుంబాలు అభివృద్ధి గృహ కార్యక్రమాల ద్వారా ఇళ్లను సొంతం చేసుకోగలిగాయని నివేదిక పేర్కొంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మున్సిపాలిటీలు మరియు గృహ నిర్మాణ మంత్రిత్వ శాఖతో పదమూడు వేల కంటే ఎక్కువ ఒప్పందాలు జరిగాయని తెలిపింది. అలాగే స్వీయ నిర్మాణం కోసం దాదాపు పదహారు వేల ఒప్పందాలు, రెడీ బిల్ట్ యూనిట్ల కోసం నలభై తొమ్మిది వేల కంటే ఎక్కువ ఒప్పందాలు మరియు ఆఫ్ ప్లాన్స్ అమ్మకాల కోసం ఇరవై ఏడు వేల కంటే ఎక్కువ ఒప్పందాలు కుదిరాయని నివేదికలో పేర్కొన్నారు.